కర్ణాటక రాష్ట్రంలోని హొస్పేట వద్ద ఉన్న తుంగభద్ర అంతర్రాష్ట్ర జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో డ్యాం నిండు కుండలా మారింది. ఇటీవల డ్యాం గేటు కొట్టుకుపోవడంతో ఆ స్థానంలో స్టాప్లాక్ గేట్ను అమర్చారు. నీటి వృధాను అరికట్టిన విషయం తెలిసిందే. రిజర్వాయర్ కెపాసిటీ నూట ఐదు టీఎంసీలు కాగా ఆదివారం సాయంత్రం సమయానికి తొంభై ఆరు పాయింట్ ఆరు టీఎంసీలకు నీరు చేరింది. ఇన్ఫ్లో ముప్పై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది క్యూసెక్కులుగా ఉందని డ్యాం అధికారులు వెల్లడించారు. హెచ్ఎల్సి కాలువతో పాటు వివిధ పంట కాలువలకు పదివేల క్యూసెక్కులు నీరు విడుదల చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. హెచ్ఎల్సి, జీబీసీ కాలువల ద్వారా సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులకు నీటిని నింపుతున్నారు. ఉరవకొండ మండలంలోని నింబగల్లు, అలాగే కనేకల్లు సమ్మర్ స్టోరేజ్, విడపనకల్లు వద్ద ఉన్న సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులకు హెచ్ఎల్సి, జీబీసీ కాలువల ద్వారా పంపింగ్ చేస్తూ నీటిని నింపుతున్నారు. తాగునీటి అవసరాల కోసం వీటిని వినియోగించనున్నారు. హెచ్ఎల్సి ద్వారా కూడేరు మండలంలోని పిఏబిఆర్ రిజర్వాయర్, ఎంపీఆర్ రిజర్వాయర్లకు కూడా నీరు చేరుతోంది.
Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.